పాలకొల్లు పట్టణం అయ్యప్ప స్వామి గుడి దగ్గర భీమవరం బైపాస్ రోడ్లో 36 మంది స్కూల్ విద్యార్థులు ప్రయాణం చేస్తున్న శ్రీ చైతన్య బస్సు డ్రైవర్ తప్పిదం వల్ల ప్రమాదానికి గురైంది.
సకాలంలో స్పందించిన స్థానికులు విద్యార్థులను కాపాడి బయటకు తీశారు. ఈ విషయం తెలుసుకున్న పాలకొల్లు నియోజకవర్గం ysrcp ఇన్ఛార్జ్ గుడాల గోపి సంఘటన స్థలానికి చేరుకొని అక్కడ పరిస్థితి పరిశీలించి స్కూల్ యాజమాన్యం డ్రైవర్పై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు డిపార్ట్మెంట్ వారికి, రవాణా శాఖ వారికి ఆదేశాలు ఇచ్చారు.
కనీసం తిరుగుతూ లేడు మనిషి, తాగేస్తున్నాడు. ఏంటంటే చెప్పట్లేదు, ఏం అర్థమవుతుందంటే ఇప్పుడు తర్వాత డ్రైవర్ అన్నాడు. పిల్లలు 32, 22, 30 ప్రిన్సిపల్ వెహికల్, ఆయన ప్రిన్సిపల్ వచ్చిన తర్వాత అండి వెహికల్ ఇన్ఛార్జ్ వచ్చాడండి. ప్రిన్సిపల్ వచ్చాడు. వీళ్ళు వచ్చిన తర్వాత వెంటనే పారిపోయాడండి ఆయన. పంపించారండి బైక్ వెళ్ళిపోతాను నేను చెబుతున్నాను. చూడండి దాని బస్ పొజిషన్ చూడండి. ఇవాళ ఎంతమంది తల్లిదండ్రులు సఫర్ అయిపోతారో ఇవాళ ఉన్న పరిస్థితి చూడండి ఒకసారి. ఎంతమంది ఇవాళ ఎన్ని కుటుంబాలు రోడ్డు పడిపోయింది చెప్పండి. ఇవాళ అదండి డ్రైవర్ అండి, డ్రైవర్
ఈ రోజు ఇబ్బంది జరగకూడదు. ఎప్పుడైనా కూడా ఇబ్బందే కదా. ఎందుకంటే ఉదయాన్నే లేచి పిల్లలు పంపిస్తున్నారంటే ఇలా తీసుకెళ్ళాలి, ప్రాణాలు చేతిలో పెడితే ఇలా చేస్తారు కాదు కదా. సీరియస్గా అతని మీద నిర్ణయం తీసుకుని అతన్ని కేసు కట్టించండి ముందు. ఎందుకంటే అతను కూడా తీసేయండి అందులో నుంచి.
సార్, ఇందులో లైసెన్స్ లేని డ్రైవర్లు చాలా మంది ఉన్నారు సార్. ముందు దాని గురించి లైసెన్స్ ప్రతి వ్యక్తి దగ్గర ముందు డ్రైవర్ రాగానే
లైసెన్స్ లేని డ్రైవర్లు ఉంటే మటుకి
లైసెన్స్ ఉంటే ఉంది, లైసెన్స్ లేదు.
లైసెన్స్
లైసెన్స్ ఉంటేనే పెట్టుకుంటాను సార్. లైసెన్స్ లేకపోతే పెట్టుకోమండి.
లేదు లేదు లేదు, మీరు అలా అనొద్దు.
ప్రతి ఒక్కరి లైసెన్స్ ఉంది.
లైసెన్స్ ప్రతి ఒక్కరికి ఉందండి.
లైసెన్స్ చూపించమంటే చూపించలేదండి అతను.
ప్రతి ఒక్కరి చేతిలో లైసెన్స్ ఉందండి.
లైసెన్స్
లైసెన్స్ ఉంది సార్.
అతను లైసెన్స్ చూపించలేదు.
చూపించలేదు సార్, లైసెన్స్ చూపించలేదండి.
లైసెన్స్ లేదంటే ఇప్పుడు ఆల్రెడీ అతను వెళ్తున్నాడు, లోపలికి పోతాడు.
అదే
లైసెన్స్.
ఇంకేం గేట్.
బస్ మనోళ్ళే మొత్తం అందరికి ఏమైలేదని బస్సు వచ్చిన తర్వాత వేరే బస్సు మళ్ళీ
ఆ బస్సు నుంచి మళ్ళీ వేరే బస్సు వచ్చింది. ఆ బస్సులో ఎక్కించి పంపించిన తర్వాత ఇన్ఛార్జ్ గారు వచ్చారు. ఇన్ఛార్జ్ గారు వచ్చిన తర్వాత ఇప్పుడు బాబు వెళ్ళకుండా ఈ విషయంగా మాట్లాడదాం. ఈలోపు ఆయన ఒకసారి అన్నమ్మా, మేము ఎవరిని ఏమన్నదండి, ఎందుకంటే వాళ్ళు ఎన్నో కుటుంబాలు ఈదులు పడిపోయింది మీ వల్ల. ఒక్క లెక్కని ఎక్కడికో బండి ఎక్కడి నుంచి వచ్చింది చూడండి, ఏం చూడండి, అతను కొట్టిన విధానం చూడండి. అది కనుక లేకపోతే ఇవాళ ఎంతమంది వెళ్ళిపోతుంది తెలుసు, ఎంత లోతుంది చూడండి. ఇవాళ ఎన్ని అడుగుల లోతులో ఉంది ఇది? ఇవాళ స్కూల్ పిల్లలు ఎంతమంది రోడ్డు పడిపోతుంది ఇవాళ?